సుస్వాగతం SPURTHI INDIA NEWS.
Afghanistan రాజధాని కాబూల్ మరోసారి ఉలిక్కిపడింది. నగరంలోని షహర్-ఎ-నవ్ ప్రాంతంలో మంగళవారం సంభవించిన భారీ పేలుడు తీవ్ర కలకలం రేపింది. ఈ ఘటనలో ఏడుగురు అక్కడికక్కడే మృతి చెందగా మరో పదమూడు మంది తీవ్రంగా గాయపడ్డారు. షహర్-ఎ-నవ్ ప్రాంతం విదేశీయులు, దౌత్య కార్యాలయాలకు సంబంధించిన వ్యక్తులు నివసించే అత్యంత భద్రత కలిగిన ప్రాంతంగా గుర్తింపు పొందింది. ఇలాంటి ప్రాంతంలో పేలుడు జరగడం భద్రతా వ్యవస్థలపై ప్రశ్నలు రేకెత్తిస్తోంది. పేలుడు తీవ్రత ఎక్కువగా ఉండటంతో సమీపంలోని వాహనాలు, భవనాలు దెబ్బతిన్నట్లు సమాచారం. ఈ పేలుడు బాంబుదాడి కారణంగా జరిగిందా లేక గ్యాస్ సిలిండర్ పేలుడు వల్ల సంభవించిందా అనే అంశాలపై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. అధికారులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేపట్టారు. ప్రస్తుతం వరకు ఈ ఘటనకు సంబంధించి అధికారికంగా కారణాన్ని వెల్లడించలేదు. సమాచారం అందుకున్న వెంటనే భద్రతా బలగాలు సంఘటనా స్థలానికి చేరుకుని పరిసర ప్రాంతాలను పూర్తిగా మూసివేశాయి. అనుమానాస్పద వస్తువులేవైనా ఉన్నాయా అనే కోణంలో సోదాలు నిర్వహిస్తున్నారు. బాంబ్ స్క్వాడ్, ఫోరెన్సిక్ బృందాలు ఆధారాలు సేకరిస్తున్నాయి. పేలుడులో గాయపడిన పదమూడు మందిని సమీపంలోని ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. పలువురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశముందని అధికారులు వెల్లడిస్తున్నారు. తాలిబాన్ పాలనలోకి వచ్చిన తర్వాత కూడా కాబూల్ నగరంలో ఇలాంటి ఘటనలు చోటు చేసుకోవడం ప్రజల్లో భయాందోళనకు కారణమవుతోంది. ముఖ్యంగా భద్రత కలిగిన ప్రాంతాల్లో కూడా పేలుళ్లు జరుగుతుండటంతో సాధారణ ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాబూల్ షహర్-ఎ-నవ్ ప్రాంతంలో జరిగిన ఈ పేలుడు ఘటనపై పూర్తి వివరాలు ఇంకా వెలువడాల్సి ఉంది. దర్యాప్తు కొనసాగుతోంది. పరిస్థితిపై అధికారులు నిరంతరం పర్యవేక్షణ కొనసాగిస్తున్నారు.